హలో అండి, అందరికీ నమస్కారం. అందరు బాగున్నారా? మీరు చూస్తున్నారు nature animal care YouTube channel. ఈరోజు చూసుకున్నట్లయితే అండి, మేము ఈరోజు అమ్మ నేను బయటకు వచ్చాం. మా అన్నయ్య వాళ్ళ ఇంటికి పోదామని బయలుదేరి వచ్చాం. వచ్చే ముందు ఏం చేసామంటే, మా చెట్టుకి మామిడిపళ్ళు రాత్రి వచ్చిన గాలిదుమ్ముకి రాలి ఒక 70-80 కాయలు పడిపోయాయి. అయితే మేము వచ్చేటప్పుడు ఒక 70-80 కాయలు ఒక సంచిలో వేసుకొని వచ్చాం. ఎక్కడైనా కోతులు కానీ ఆవులు కానీ కనపడితే పెడదామని తీసుకొని వస్తుండగా ఎక్కడ కనపడకపోతే కరెక్ట్గా మా అన్నయ్య ఇంటికి వచ్చేసరికి మా అన్నయ్య ఇంటి ముందు ఒక 11 పెద్ద ఆవులు పండుకొని ఉన్నాయి. చూస్తున్నారుగా మీరు. మంచిగా ఇవి దేవుడు వీటి కోసమే మామిడి పండ్లు తీసుకొచ్చినట్టుంది. మా అమ్మ పెడుతుంది చూడండి. మంచిగా ఒక్కొక్క దానికి 10-11 మామిడి పండ్లు వచ్చి ఉంటాయి. మంచిగా తింటున్నాయి. ఒక్కొక్కటి మస్తు పెద్దగా ఉన్నాయి చూడండి, ఎంత పెద్దగా ఉన్నాయి ఆవులు. మంచిగా చెట్టు కింద చల్లగా పండుకొని ఉన్నాయి. మా అమ్మ పెడుతుంది చూడండి, మంచిగా తింటున్నాయి. మంచి పండుకాయలు అసలు మంచిగా ఎంత నవ్వుతున్నాయి చూడండి. ఈరోజు ఎండ అయితే మస్తు కొడుతుంది, కానీ చెట్టు కింద పండుకున్నాయి పాపం. అవి తింటున్నాయి చూడండి. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నలుగురికి చూపించండి. కొంచెం సహాయం చేసిన వారు అవుతారు. ఇలాంటి మూగజీవాలు పాపం రోడ్డు మీద ఎన్నో ఉంటున్నాయి. ఈరోజు మన కంట్లో పడ్డాయి కాబట్టి మనం పెట్టాం. రోజు ఎవరు పెడుతున్నారు, ఎక్కడ తింటున్నారు, కొంచెం మీరు కూడా ఆలోచించండి. అగో మా అన్న ఇంట్లో పోయి మా అమ్మ బకెట్ నిండా నీళ్లు తీసుకొచ్చింది. అవి తినంగానే నీళ్లు తాగుతాయని చూడండి ఎలా తింటున్నాయి. మొత్తం తినేసినాయి. అగో ఆవు వచ్చి నీళ్లు తాగుతుంది, పండ్లు తిని నీళ్లు తాగుతుంది. కొంచెం సపోర్ట్ చేయండి, మీ వంతు కొంచెం సహాయం చేసి
సహాయం చేసి
మీకు తోచిన
మా
మా.
ఫుడ్ పెట్టండి కొంచెం మూగజీవాలకు.